S8 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణానికి నందిగామ మండలం అంతిరెడ్డిగూడ గ్రామ నివాసి తుమ్మల నరసింహులు కుటుంబ సభ్యులు వినయ్ కుమార్ యాదవ్ చేతుల మీదుగా 51,000 రూపాయలను కళాశాల భవన నిర్మాణం కోసం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు నగదు అందజేశారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ మామిడి శ్యామ్ సుందర్ రెడ్డి సమక్షంలో తుమ్మల నరసింహులు అందజేశారు. కళాశాల కోసం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమని తుమ్మల నరసింహులు కొనియాడారు. ఎమ్మెల్యే తుమ్మల కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాదయ్య యాదవ్, అలాగే దంగు శ్రీనివాస్ యాదవ్, బాలరెడ్డి, కృష్ణారెడ్డి, మహమ్మద్ అలీజీ ఖాన్ బాబా, చంది తిరుపతి రెడ్డి, ఆగనూరు విశ్వం, రఘు, బాలరాజుగౌడ్, వీరేశం, జగదీశప్ప, ఆగనూరు బస్వం, ముబారక్ అలీఖాన్, కృష్ణ, నరేష్, జంగా నరసింహ, దేపల్లె కుమార్ గౌడ్ పాల్గొన్నారు.
చాలా సంతోషం. పార్టీలకు అతీతంగా రేపు భవిష్యత్తుకు పేద విద్యార్థులకు అన్ని వసతులతో కూడుకున్న కాలేజ్ నిర్మాణం చేయడానికి ప్రతి ఒక్కరం కూడా పూనుకున్నాం. అందులో కూడా నరసింహులు కూడా చదువుకొని కష్టపడి పైకి వచ్చిండు కాబట్టి ఈ సమాజంలో ఏం జరుగుతుందో వారికి తెలుసు. ఈ రాజకీయాల గురించి తెలుసు, రాజకీయ నాయకుల గురించి తెలుసు. ఇది మంచి కార్యక్రమానికి వారు ముందుకొచ్చి నిజంగా కూడా చెప్పాలంటే ఇందులో భాగస్వామి కావడానికి వారి కుమారుడే చెప్పిండు అంటున్నారు. అంటే మామూలు ఆ పిల్లగాడే గ్రహిస్తున్నాడు అంటే ఏం జరుగుతుంది రేపు భవిష్యత్తుకు అనేది. సరే, ఈ రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ఒక మంచి కార్యక్రమం అందరం కూడా కలిసి కూడా మాకు ఎవ్వరికి కూడా భేదాభిప్రాయాలు లేవు. అది తప్పకుండా పూర్తి చేస్తాం. నేనన్నా ఆ రోజే ఏ రోజు చెప్పినాం, 26 జనవరి కల్లా స్లాబ్ వేస్తామని చెప్పినాం. తప్పకుండా వేయడానికి యుద్ధ ప్రాతిపదికంగా పని జరుగుతూ ఉంది. ఆ విధంగానే దాతలు కూడా మంచిగా సహకరిస్తున్నారు, అడిగిస్తున్నారు. నేను నరసింహన్ అడిగింది ఏం లేదు, అక్కడనే ప్రకటించింది. ఇప్పుడు బాలరెడ్డి అన్న కూడా చెప్తుండు, రేపు నేనే వచ్చి ప్రకటిస్తాను అంటే ఒకరికొకరు ఇన్స్పైర్ అవుతున్నారు కాబట్టి మంచి కార్యక్రమం తప్పకుండా పూర్తి చేస్తాం.
వీర్లపల్లి శంకరన్న, అలాగే ప్రతాపన్న, శ్యామన్న మరియు ఇతర పెద్దలు, పార్టీలకు అతీతంగా ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం, జూనియర్ కళాశాలకు ఈ మంచి కార్యక్రమం చేపట్టినందుకు నేను దానికి నా వంతు, మా బాబు కూడా ఇంతకుముందు అన్నాడు, అన్న డాడీ, మన ఎమ్మెల్యే గారు మంచి కార్యక్రమం చేస్తున్నారు డాడీ, మనకు తోచింది ఎంతనో మనం ఇద్దాం డాడీ అంటే నేను దానికి సదర్లో శంకరన్నను తృప్తి తీసుకొని 51,000 రూపాయలు మేము ఆ కాలేజ్, జూనియర్ కాలేజీకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి వీర్లపల్లి శంకరన్నకు, మన పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.